మీరు ఎంతో ఎంతో అంటే
ఏ బాబు, ఏమి ఏమి
స్వామి అయినా స్వామి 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 అయినా చూస్తే మాకు ఎప్పుడు మించినో అడగాలనిపిస్తాను స్వామి.
ఏమి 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 ఏమని?
ఏమన్నా నాకేమన్నా ఈ జన్మానికి ఏమన్నా పెళ్ళయ్యే యోగం ఉందా లేదని.
పెళ్లి యోగం ఉన్నదా లేదా చెప్పాలి.
అవును స్వామి, మీ ముఖాన్ని చూసినా
అవును, నీకు నేను శాస్త్ర ప్రారంభం చెప్తానని నీకు తెలుసా?
మీరు చెప్తా ఉంటే మేము విన్నాం కదా.
ఎక్కడుంటావు నువ్వు?
నేను వెనకాల మీరు చెప్తా ఉంటే నేను ఇంకో నుంచి స్వామి.
వెనకాల ఏం చేస్తున్నావు? నీవెవరు?
నేనా
ముందు ముందుగా వచ్చి దండ పెడుతున్నావు, కార్యార్థం అడుగుతున్నావు, నీవెవరు?
నేనా నేనా స్వామి, నాకు ఇది చెప్పు స్వామి. మళ్ళీ
ఏ నువ్వు చెప్పురా ముందు.
అయినా నేనెవరంటున్నావా?
నువ్వెవరు, ఎక్కడున్నావు, నీ నివాసం ఏది?
ఈ విరాట పట్టణంలో విరాట మహారాజు గారు ఆస్థాన సంతోషం నేనే.
ఆహా, ఓహో, అట్లా రావాలైనా దానికి. ఎవరికో నేను శాస్త్ర పురాణం చెప్పాలంటే ఏం కర్మ అది. సరే, మహారాజు దగ్గర ఆస్థాన సంతోషి బాగున్నాయన సలహా ఉండరా, ఎప్పుడు ఇట్లా వండుకొని వండుకో.
అవును స్వామి, ఇప్పుడు ఇట్లే ఉంటా స్వామి. ఊరుకో
సరే, చెయ్యి శుభ్రం చెయ్యి.
చెయ్య ఏం స్వామి,
గంగా జలముతో శుభ్రం చేయాలంటే లాలా జలంతో శుభ్రం చేస్తావు. దరిద్రుడా,
గంగా జలంతో కడిగి కడిగి రేఖలు కనపడలేదు స్వామి, అందుకే లాలా జలం తగలుతారు.
దరిద్రుడా.
ఇప్పుడు చూడు స్వామి, బాగా కనపడతారు రేకుల మేకులు స్వామి.
మేకలు కాదు, రేకులు.
రేకులు రేకులు చూడు స్వామి.
ఎవరు చెప్పారా నీకు కళ్యాణ యోగం లేదని?
మా ఊర్లో అందరూ అంటా అంటే లేదే లేదే అని,
ఏమని వాళ్ళు ఎప్పుడు చూశారు నీకు లేదే?
అంటే పెళ్ళి అయ్యాము అందుకని స్వామి.
ఓహో, నీ రేఖ ప్రభావం చూడగా నీ కళ్యాణం అయ్యే యోగం ఉన్నదిరా.
ఎప్పుడైతే స్వామి
అది కూడా ఇప్పుడే చెప్పాయండి. ఒక సంవత్సరంలోగా అయిపోతుంది.
సంవత్సరం అంతవరకు ఆగలేనే, ఇంకొంచెం ఏమన్నా ముందు పెట్టు స్వామి.
ఓహో, సరే, 6 నెలలు అవుతుంది నాయన.
6 నెలల వరకు అంతవరకు ఉండలేను.
ఉండలే ఉంటావు.
సరే, రేపే ముహూర్తం ఉన్నది.
రేపు అవును స్వామి, రేపు ముహూర్తం అయితే కాదు, ఇప్పుడు బిడ్డ పక్క ఉండదు.
అంటే బిడ్డ ఉన్న దిక్కు కూడా చెప్పాలి.
ఇంకెట్లా స్వామి రేపు పెళ్ళి అవుతుంది?
ఈ దిక్కులోనే ఉంది బో,
ఈ దిక్కులంటే ఎక్కడుంటా స్వామి? అమ్మ ఉత్తర భాగమున అంటే బయట బంధువా మా బంధుత్వమా ఎక్కడ దగ్గర బంధుత్వమే.
ఉత్తర భాగమున. మీ దగ్గర బంధుత్వం ఎలారా?
సరే రేపు పెళ్ళి అయింది అనుకో, నాకు ముందుగా ఏం పెట్టి పుడతా స్వామి?
ఆ శాస్త్రం కూడా ఇప్పుడే చెప్పేది.
ఆడబిడ్డ పుడుతుందా మగ బిడ్డ పుడుతుందా?
ఇలా అప్రాచ్య మాటలు మాట్లాడుతున్నావు. ఒరే అప్రాచ్యుడా, ఒరే దరిద్రుడా, ఒరే దుర్మార్గుడా, నీ నోట్ల దర్పేసి కాల్చా.
స్వామి మీరు
అన్ని శాస్త్రములు ఇప్పుడే చెప్పించుకుంటున్నావే.
అంతే కదా స్వామి.
సరేలే, నీకు మొట్టమొదటిసారిగా ఆడబిడ్డ పుడుతుంది పో.
ఆడబిడ్డ పుడితే ఈ బిడ్డకి ఈ బిడ్డ ఎవరికి వెళ్ళాలి స్వామి?
కర్మరా మంచివాడు చిక్కురాడు. నీ మేనబాంధం ఉంటుంది కదా, మీ భార్య వాళ్ళ అన్నదమ్ములకో లేదా మీ మేనబాంధం ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయి.
ఒకవేళ ఈ బిడ్డ పెళ్లి చేసేస్తామనుకో, ఈ బిడ్డకి మొట్టమొదటి ఏం బిడ్డ పుడుతుంది?
సరే, ఆటి వరకనే నీ శాస్త్రం ఉండేది, లేదు ఆటికే.
అవును స్వామి. అయినా మీరు ఎక్కడికి వెళ్తున్నారు స్వామి?
మహారాజు గారి చెంతకు వెళ్ళాలి.
మీరు గారు ఎక్కడికైనా? ఇదే మా మహారాజు గారు ఆస్థానము, మా రాజుగారు కొలువు కూర్చుని ఉన్నారు. అతి త్వరగా హోదాం స్వామి.
సరే పదనైనా.
నన్ను చూపిస్తే మా రాజుగారు
ఏం చూపిస్తావురా దరిద్రుడా?
ఆస్థానం, మా రాజుగారు ఆస్థానము కొలువులో ఉండేది మా రాజు.
పరా.